మళ్ళీ కాంటాక్ట్ చేస్తాం. ఇక కరీంనగర్లో పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్, భూకంప ప్రభావం కరీంనగర్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి సిచ్యువేషన్ నెలకొంది?
గుడ్ మార్నింగ్ ప్రవళిక. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో భూకంప ప్రకంపనలు పెద్ద ప్రకంపన సృష్టించాయని చెప్పొచ్చు. ఉదయం 7:25 వేళ ఒక్కసారిగా భూమి స్వల్పంగా కంపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఉదయం వేళ ఏదైతే బెడ్ల ముచ్చలు అప్పుడే దిగుతున్న వేళ ఈ భూమి పెద్ద శబ్దంతో ప్రకంపనలు రావడం, ఇంట్లోని సామానంతా కూడా చిందరవందరగా కింద పడడంతో ప్రజలు కూడా ఒక్కసారిగా బెంబేలెత్తి భయాందోళనకు గురై రోడ్ల మీదకి పరుగులు తీసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోని ప్రస్తుతం కరీంనగర్ జిల్లాలో అటు హుజురాబాద్, జమ్మికుంట, ఇల్లందకుంట, ఇటు మానకొండూరు, కరీంనగర్లోని పలు కాలనీలో ఈ భూకంప ప్రకంపనలు అయితే వచ్చాయని కూడా స్థానికులు చెప్తున్నారు. మరోవైపు పెద్దపల్లి జిల్లా తీసుకుంటే పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి మండలంతో పాటు సుల్తానాబాద్ మండలం, కాళేశ్వరాంపూర్, ఓదెల, మంథని, రామగుండం మండలాలు కూడా భూమి ప్రకంపించిందని కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అటు రాజన్న సిరిసిల్ల జిల్లా తీసుకుంటే రాజన్న సిరిసిల్లతో పాటు వేములవాడ, కోనరావుపేట, ఇటు చందుర్తి మండలాల్లో భూమి స్వల్పంగా ప్రకంపించిందని కూడా చెప్తున్నారు. మరోవైపు జగిత్యాల తీసుకుంటే జగిత్యాల పట్టణంతో పాటు ఇటు మల్యాలో కూడా భూమి స్వల్పంగా ప్రకంపనలు వచ్చినాయని కూడా చెప్తున్నారు. ఈ ప్రకంపనలు కూడా స్వల్ప ప్రకంపనలే కావడం, ఇవంతా రిక్టర్ స్కేల్ మీద అంటే 5.3కు అటు ఇటుగా ఉండడంతో ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ సంభవించలేదు. ప్రధానంగా ఇటు రామగుండం మంతిని నియోజకవర్గంతో పాటు రామగుండం నియోజకవర్గం ఈ రెండు కూడా ప్రధానంగా సింగరేణి ఆధారిత పారిశ్రామిక ప్రాంతాలు. ఇక్కడ సింగరేణి బొగ్గుబాయి గనులు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ కంపనాలు రావడం మాత్రం స్థానికులను తీవ్ర భయాందోళనకు గురి చేసిందని కూడా చెప్పొచ్చు. అంటే ఈ స్వల్ప ప్రకంపనలు కావడంతో కూడా ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ చోటు చేసుకున్నప్పటికీ ఇక మళ్ళోసారి పెద్ద ప్రకంపనలు వస్తున్నాయని కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు ఇటు అంటే ఈ భూకంపం ఏది జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ నుండి అటు కొత్తగూడెం వరకు ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతం ఉంటుందో ఆ పరివాహక ప్రాంతంలో ఈ భూకంపం వచ్చిందని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఏదంటే ఈ గోదావరి పరివాహక ప్రాంతం భూకంప సేఫ్ జోన్ అని కూడా చెప్తారు. ఏదంటే ఇక్కడ ఎలాంటి భూకంపాలు రావు, ఇక్కడ సేఫ్ జోన్ కూడా చెప్తున్న పరిస్థితులు. అయితే అలాంటి ఈ జోన్ లో ఇప్పుడు భూకంపం రావడం మాత్రం తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది Pravalika.
Right, thank you Praveen, మళ్ళీ కాంటాక్ట్ చేస్తాం. ఇక కొత్తగూడెంలో పరిస్థితి ఏ విధంగా ఉందో ఖాసిం అడిగి తెలుసుకుందాం. ఖాసిం, భూకంప ప్రభావం